అందరికీ నమస్కారం, నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. టొమాటోలతో మనం ఏ రెసిపీ చేసినా కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇదివరకు నేను చాలా రెసిపీస్ చేశాను, కొన్ని లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇవాళ నేను ఒక మంచి స్పెషల్ రెసిపీ టొమాటోస్తో చూపించబోతున్నాను. ఇవాళ మనం tomato nilava pachadi చూడబోతున్నాం. అదే నేను చేసి చూపించబోతున్నాను మీకు. చాలా చాలా రుచిగా ఉంటుంది ఈ పచ్చడి. మీరు రైస్కి, ఇడ్లీ, దోశ, చపాతి అన్నిటికీ పెట్టుకొని తినచ్చు. సరే అండి, ఇప్పుడు ఈ tomato nilava pachadi ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ స్టెప్ ఏంటంటే టొమాటోల్ని ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఒక పెద్ద కడాయి తీసుకున్నాను. మీకు మిక్సింగ్కి ఇట్లా మంచి పెద్ద కడాయి అయితే ఈజీగా ఉంటుంది. ఇవాళ రెసిపీకి నేను ఒక కిలో టొమాటోలు తీసుకున్నాను. సో కడాయిలో ఫస్ట్ ఒక మూడు టేబుల్ స్పూన్లు నూనె వేసుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో నేను ఒక కిలో టొమాటోలు, మంచి ఫ్రెష్ టొమాటోస్, పండిన టొమాటోలు తీసుకోండి, అప్పుడు మీకు టేస్ట్ బాగుంటుంది. నార్మల్గా తరిగి దీంట్లో కడాయిలో వేసేసుకోవాలి. ఇప్పుడు దీంతో పాటు నేను చింతపండు కూడా వేస్తున్నాను. చూడండి, ఒక పెద్ద బాల్ సైజ్. ఇప్పుడు నా చేతికి ఇంత చింతపండు, నా చేతికి కరెక్ట్గా ఉంది. సో ఈ చింతపండుని నేను ఇప్పుడు దీంట్లో చిన్న చిన్న ముక్కలుగా అట్లా విడదీసి వేస్తున్నాను. మీకు నానబెట్టుకోవాలంటే నానబెట్టుకోండి కొంచెంసేపు నీళ్ళలో, లేకపోతే ఇట్లా కూడా మీరు వేసుకోవచ్చు. ఎందుకంటే ఇది ఉడికిపోతుంది. ఇప్పుడు టొమాటోతో పాటు వేస్తున్నాం కదా, ఉడికిపోతుంది అనమాట. సో మొత్తం వేసిన తర్వాత ఇప్పుడు మనం చింతపండుని టొమాటోల్ని బాగా ఉడకబెట్టుకోవాలి. నీళ్ళేం పోయక్కర్లేదు. ఒక రెండు మూడు నిమిషాల తర్వాత చూస్తే మీకు బాగా ఈ మాయిశ్చర్ అంతా రిలీజ్ అవుతుంది. ఈ టైంలో నేను రెండు స్పూన్ల కల్లుప్పు వేస్తున్నాను. ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇది ఒక పది పదిహేను నిమిషాల వరకు బాగా ఉడికించుకోవాలన్నమాట. చూడండి, పదిహేను నిమిషాలు అయింది, టొమాటోలు అంతా బాగా ఉడికిపోయింది. చూడండి, ఇట్లా మషీగా ఉండాలన్నమాట. సో ఈ పాయింట్లో నేను స్టవ్ ఆఫ్ చేసేసి టొమాటోల్ని కంప్లీట్గా ట్రాన్స్ఫర్ చేసేసి కూల్ చేసేయాలి. కంప్లీట్గా ఆరిపోవాలన్నమాట. టొమాటోలు ఇప్పుడు ఉడకబెట్టాము. అది ఆరే టైంలో మనం ఒక పొడి పట్టుకుందాం. ఇప్పుడు దానికి నేను ఒక ప్యాన్లో రెండు టీ స్పూన్లు మెంతులు వేస్తున్నా. దీంతో పాటు రెండు టీ స్పూన్ల ఆవాలు. ఫస్ట్ ఈ రెండింటిని మనం రోస్ట్ చేసుకుందాం. ఫ్లేమ్ మీడియంలో పెట్టి రోస్ట్ చేయాలి. సో ఈ పొడి ఏంటంటే మన ఆవపిండి లాగా అనమాట. బట్ దీంట్లో నేను ఒక రెండు ఇంగ్రీడియంట్స్ ఎక్స్ట్రా వేయబోతున్నాను.
సో నిలవ పచ్చడి కాబట్టి ఈ పొడి వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది, ఇంకా ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది అన్నమాట. నిలవ పచ్చడిలో మీ ఫేవరెట్ పచ్చడి ఏంటో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా వేరే ఏదైనా స్పెషల్ పచ్చళ్ళు చూడాలనుకుంటే అవి కూడా మీరు కమెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. సో మెంతులు లైట్గా కలర్ మారిన తర్వాత ఇప్పుడు నేను దీంట్లో రెండు టీ స్పూన్ల జీలకర్ర వేస్తున్నా. సో ఆవాలు కొంచెం చిటపటలాడే వరకు రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఆవాలు చిటపటలాడుతుంది. సో ఈ పాయింట్లో మనం కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. తోలుతోనే వేస్తున్నాను. దీంతో పాటు కొంచెం కరివేపాకు వాష్ చేసి బాగా ఆరపెట్టి వేసుకోండి, తడిగా వేయొద్దు. వేసేసి బాగా రోస్ట్ చేసేయాలన్నమాట. ఇప్పుడు మీరు ఫ్లేమ్ తగ్గించి లోలో పెట్టుకొని రోస్ట్ చేసుకోండి. చూడండి, కరివేపాకు బాగా రోస్ట్ అయిపోయింది. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఆఫ్ చేసేసి ఒక ప్లేట్కి మార్చి వీటిని కంప్లీట్గా కూల్ చేసుకోవాలి. చింతపండు టొమాటో మిక్స్చర్ కంప్లీట్గా కూల్ అయిపోయిందనమాట. ఇప్పుడు నేను మిక్సర్ జార్కి మార్చేస్తున్నాను. నీళ్ళు ఏం పోయకుండా బాగా పేస్ట్గా దీన్ని రుబ్బుకోవాలి. చూడండి, బాగా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని నేను తీసి ఒక బౌల్కి మార్చేస్తున్నాను. సో మనం రోస్ట్ చేసిన ఆ మసాలా దినుసులన్నీ ఇప్పుడు నేను మిక్సర్ జార్కి మార్చబోతున్నాను. చూడండి, బాగా గ్రైండ్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మిక్సర్ జార్లోంచి తీసేసి ఒక చిన్న కప్కి మార్చేసుకుందాం. టొమాటో పేస్ట్ రెడీ, మసాలా పొడి రెడీ. ఇప్పుడు మనం పచ్చడి చేస్తాం మొదలు పెడదాం. మంచి వైట్ కడాయి తీసుకోండి. దీంట్లో ఫస్ట్ నేను అరకప్పు నూనె పోస్తున్నాను. ఒక కిలో టొమాటో తీసుకున్నాం కదా, కొంచెం నూనె పడుతుంది. సో అందుకనే కొంచెం ఎక్స్ట్రా తీసుకోండి. ఇప్పుడు దీంట్లో నేను రెండు టీ స్పూన్ల శనగపప్పు వేస్తున్నాను. నెక్స్ట్ దీంట్లో రెండు టీ స్పూన్ల మినపప్పు, ఒక టీ స్పూన్ ఆవాలు. ఇవన్నీ వేసి ఫస్ట్ లైట్గా రోస్ట్ చేసుకోండి. ఆవాల సౌండ్ వినిపిస్తుంది కదా. ఇప్పుడు నేను దీంట్లో ఇంగువ ఒక క్వార్టర్ టీ స్పూన్, నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఎండుమిరకాయలు మూడు, అలాగే కొంచెం కరివేపాకు.
నూనె బాగా వేడిగా ఉంది కాబట్టి నేను స్టవ్ ఆఫ్ చేసి కరివేపాకు అంతా వేసాను. ఇప్పుడు నేను ఈ రుబ్బి పెట్టుకున్న టొమాటో పేస్ట్ని వేసేస్తున్నా. టొమాటో పేస్ట్ వేసిన తర్వాత నేను స్టవ్ ఆన్ చేసాను. ఇప్పుడు దీన్ని మెల్లిగా మనం కుక్ చేసుకోవాలన్నమాట. ఫ్లేమ్ మీడియంలో పెట్టి బాగా దీన్ని మనం కుక్ చేయాలి. ఇది కొంచెం టైం పడుతుంది, ఒక ఇరవై నిమిషాలైనా పడుతుంది. దీంట్లో ఉన్న ఆ మాయిశ్చర్ మొత్తం పోయి కలర్ అంతా మారి బాగా డ్రై అవుతుంది అనమాట. సో పచ్చడిని కొంచెం ఈ టొమాటో పచ్చి వాసన అంతా పోయి కుక్ చేస్తానికి నేను ఇప్పుడు ఒక అరకప్పు నీళ్లు పోస్తున్నాను. నీళ్లు పోసిన తర్వాత ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా దీన్ని కుక్ చేయాలన్నమాట. ఇది చిక్కపడే కొందికి బాగా స్ప్లాటర్ అవుతుందన్నమాట. అందుకని మీరు అప్పుడప్పుడు ఇట్లా మిక్స్ చేసుకోండి. ఒక పది నిమిషాల తర్వాత ఇప్పుడు చూడండి కొంచెం ఆ మాయిశ్చర్ అంతా తగ్గింది. ఇప్పుడు ఈ టైంలో నేను ఉప్పు ఒక రెండు టీ స్పూన్లు వేస్తున్నాను, పసుపు ఒక టీ స్పూన్. నెక్స్ట్ దీంట్లో నేను మూడు టీ స్పూన్ల కారం వేస్తున్నాను. వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేయండి. ఇప్పుడు మనం మసాలా పొడి పట్టి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దాన్ని మొత్తం దీంట్లో వేయబోతున్నా. వేసేసి బాగా కలిపేసేయాలి. ఇది వేసిన వెంటనే మీకు కలర్ బాగా మారిపోతుంది. బాగా మగ్గాలన్నమాట, కుక్ అవ్వాలి. ఆ మాయిశ్చర్ మొత్తం పోయి బాగా నూనె సపరేట్ అవ్వాలి. ఇప్పుడు నేను ఈ పాయింట్లో నేను ఇంకా కొంచెం నూనె పోయిపోతున్నాను. ఇంకొక ఎక్స్ట్రా మూడు టేబుల్ స్పూన్ల నూనె పోస్తున్నా. ఇప్పుడు ఫ్లేమ్ మీడియంలో పెట్టి ఇప్పుడు బాగా మిక్స్ చేస్తూ ఇప్పుడు ఈ పచ్చడిని బాగా కుక్ చేయాలి. మీరు ఉప్పు కారం మీ టేస్ట్ తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి. చింతపండు వేసాం కాబట్టి పులుపు ఉంటుంది, సో మీరు ఉప్పు చూసుకుని కావాల్సి వస్తే కొంచెం వేసుకోండి. ఇరవై నిమిషాల తర్వాత చూస్తే చూడండి tomato pachadi భలే ఉంది. నూనె అంతా బాగా సెపరేట్ అయ్యి కలర్ అంతా ఎంత డార్క్గా వచ్చింది చూడండి. మీరు మధ్యలో ఉప్పు టేస్ట్ చేసి కావాలంటే కొంచెం వేసుకోండి. సో నాకైతే ట్వంటీ మినిట్స్ అయింది. నేను మీడియం లో ఫ్లేమ్లోనే పెట్టి ఇట్లా కలుపుతూ ఉన్నాను. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. సో ఫైవ్ మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పచ్చడిని కంప్లీట్గా చల్లారనివ్వాలి. సో పచ్చడి బాగా ఆరిపోయింది చూడండి. ఆరిన తర్వాత ఇప్పుడు మనం బాటిల్లో వేసి పెట్టుకుందాం.
అసలు చూడండి, మన tomato nilava pachadi బ్రహ్మాండంగా తయారైంది. చూడండి ఎంత బాగుందో. నేను ఇప్పుడు బాటిల్లో వేసి పెట్టాను. ఇది మీరు టూ టు త్రీ మంత్స్ వరకు పెట్టుకొని హ్యాపీగా తినచ్చు. ఇప్పుడు ఒక వన్ మంత్ వరకు బయట పెట్టచ్చు, బట్ ఇంకా ఎక్కువ రోజులు పెట్టుకోవాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని మీరు తినండి. ఇట్లా ఎయిర్ టైట్ బాటిల్లో బాగా క్లీన్ చేసేసి మంచి ఒక ఎయిర్ టైట్ బాటిల్లో వేసి పెట్టుకుంటే మీకు ఎక్కువ రోజుల వరకు బాగా ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి ముఖ్యమైన స్టెప్, టేస్ట్ చేయాలి కదా. నాకు అసలు నోరు ఊరిపోతుంది అసలు. చూడండి, వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని బ్రహ్మాండంగా ఇట్లా కలుపుకొని, ఆహా! అసలు ఈ పచ్చడి అన్నానికే కాదు, ఈ పచ్చడి మీరు ఇడ్లీ, దోశలు, చపాతీ అన్నిటికీ పెట్టుకొని తినచ్చు. అంత రుచిగా పెరుగన్నం అసలు అన్నిటికీ అంత ఒక వర్సటైల్ పచ్చడి అనమాట. అసలు అద్దరింది టొమాటో టేస్ట్తో. అసలు ఎంత బాగుందో, ఎంత రుచిగా ఉందో. నేను తింటా ఉంటాను, కొంచెం ఇప్పుడు బ్రేక్ చేస్తా. Tomato nilava pachadi బ్రహ్మాండంగా ఉందండి. అసలు నేను మాటల్లో చెప్పలేను, చాలా ఎంజాయ్ చేశాను. మీరు తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మిగతా పచ్చడి రెసిపీస్ అన్నీ, ఆ లింక్స్ అన్నీ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా మీరు ట్రై చేయండి. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
You can now buy the second edition of our home cooking book at shop dot home cooking show dot in.